సీతారాం ఏచూరి మరణం ప్రజాస్వామ్యవాదులకు, సిపిఎం పార్టీకి తీరని లోటని తాండూరు సిపిఎం పార్టీ నాయకులన్నారు. శుక్రవారం తాండూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడుతూ సీతారాం ఏచూరికి ఆయన సిపిఐఎం వామపక్షాలకే కాదు యావత్ దేశానికి తీరని లోటని అన్నారు. గొప్ప సైద్ధాంతిక నిబద్ధత గల నేత, మార్కిస్టు మేధావి అని, ఉత్తమ పార్లమెంటేరియన్, సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాలపై అనర్గళంగా మాట్లాడగలిగిన ఏచూరి కన్నుమూయడం పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు శ్రీనివాస్, భోగప్ప, ఎస్ఎఫ్ఐ తాండూరు డివిజన్ కార్యదర్శి సియ్యాల, సిపిఎం నాయకులు Mallesh, Suresh, Shekar, Lalappa, SC, ST, BC, minority హక్కుల సంఘం జిల్లా అధ్యక్షులు కె చంద్రయ్య, రవి, రఘుపతి, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
సీతారాం ఏచూరి గారి చిత్రపటానికి నివాళులర్పిస్తూ పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. సీతారాం ఏచూరి గారు చిన్నతనం నుండి ఎస్ఎఫ్ఐ ఉద్యమం నుంచి పార్టీలో సభ్యత్వం తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు విద్యార్థుల దశ నుండి అనేక పోరాటాలు నిర్వహించి విద్యార్థుల సమస్యల మీద ఆ తర్వాత కాలంలో క్రమేణా అభివృద్ధి చెందుతూ సిపిఎం పార్టీ మెంబర్షిప్ తీసుకుని ఆ విధంగా సిపిఎం పార్టీలో చేరిన తర్వాత పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల కోసం అనేక ఉద్యమాలు నడిపినటువంటి మహోన్నత వ్యక్తి సీతారాం ఏచూరి గారు.
నిరంతరం పనిచేస్తూ విద్యార్థి దశ నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఈ దేశానికి ఒక దిక్కుచ్చిగా మారినటువంటి కమ్యూనిస్టు పార్టీకి ముందుకు తీసుకోవడానికి నిరంతరం తన భుజస్కంధాల మీద వేసుకొని పార్టీని ముందుకు నడిపినటువంటి మహానేత కాబట్టి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలకే కాకుండా సామాన్యులకు, పేద ప్రజలకు వస్తున్నటువంటి ప్రతి సమస్య పైన ఏదైతే పార్లమెంట్లో కానీ అక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అవసరమైనటువంటి ఏ అవసరం వచ్చినా మేమున్నామంటూ, అదేవిధంగా ఏ సమస్య వచ్చినా మేమున్నామంటూ ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది. దానికి ఒక సెక్రటరీగా జాతీయ స్థాయిలో అనేక ఉద్యమాలు, పోరాటాలు నడిపి ఉపాధి హామీ చట్టంలో తీసుకురావడానికి కీలకంగా కృషి చేసినటువంటి మా మేధావి ఏదైతే సీతారాం ఏచూరి గారు, అదేవిధంగా
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.